ఒక పండుగ వాతావరణాన్నిగా ఈరోజు దేశంలో చేసుకుంటున్నారు. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పటి వ్యవహారం. ప్రతి సామాజిక వర్గానికి మేలు చేయాలి, బడుగులకు, బలహీన వర్గాలకు, అన్ని వర్గాలకు మంచి జరగాలనే ఉద్దేశంతో ఆ రోజు స్వర్గీయ రామారావు గారు పార్టీ స్థాపించడం జరిగింది. అదే అమలుగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి మా నాయకుడు chandrababu నాయుడు గారు అమలు చేసుకుంటూ ఈ రోజు సుప్రీంకోర్టులో ఇచ్చిన దానికి గత 30 ఏళ్ల ముందే ముందు చూపు ఉన్న నాయకుడు chandrababu నాయుడు గారు అనడానికి ఇది ఒక నిదర్శనము. ఆ రోజుల్లోనే ఒక కమిషన్ వేసి కేంద్రానికి పంపించడం జరిగింది. ఆ ఫలితం ఈ రోజుకు మరి ఆయన ఉన్నప్పుడే ఈ శుభపరిణామం జరగడం అంటే అందరికీ సంతోషంగా ఉంది. ఈ విధంగా పోతే తెలుగుదేశం పార్టీ ఎన్ని విధాలుగా మేలు చేయాలని ఉందంటే బడుగులు, బలహీన వర్గాలు, అన్ని వర్గాలకు ఈ ఉద్యమానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు గతంలో ఆయన 30 ఏళ్ల కిందట పోరాటం ప్రారంభించి ఈ రోజుకు ఆ పోరాటవాదుల్లో ఒక మన యువ ఎమ్మెల్యే MS రాజు గారు కూడా అప్పట్లో పాల్గొని ఇప్పటి వరకు ఆ వర్గీకరణ కోసం పోరాడారు. ఇవన్నీ ఇదే జిల్లాలో ఎర్రగుంటపల్లిలో రవి అనే ఒక సోదరుడు చనిపోవడం జరిగింది. ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు ఇది ఎప్పుడు జరుగుతుందా అనే హేళనగా మాట్లాడే రోజులు. కానీ అది నిజం చేశారంటే అది ఒక మందకృష్ణ మాదిగ గారు చాలా పోరాటం చేసి 30 ఏళ్లు పోరాటం చేసినారంటే ఒక ఆశామాష కాదు. ఒక్కసారి గుర్తు చేసుకోండి, 30 ఏళ్లు చేశారు. ఈ విధంగా ముందుకు పోతే ఎస్సీ వర్గీకరణ వలన ఎవరికి ఇబ్బంది లేకోకుండా దామాసి ప్రకారం జరుగుతుంది. ఏ చదువుకోని వ్యక్తులు, ఇంతవరకు కులం సర్టిఫికేట్ లేని వ్యక్తులు ఉన్నారు. ఇదే మా గుంతకల్ నియోజకవర్గంలో జంగాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇంతవరకు కులం సర్టిఫికేట్ అనేది కూడా లేదు. గతంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు బిల్లు పెట్టడం జరిగింది. అసెంబ్లీలో బిల్లు పెట్టి చేసినాక ముఖ్యమంత్రి మారడం, జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు ఈ 5 ఏళ్ల పాలనలో అసెంబ్లీ సాక్షిగా ఆయన ఏమన్నాడు, ఇది సాధ్యమయ్యే పని కాదు, chandrababu నాయుడు గారు ఓట్ల కోసం మభ్య పెడుతున్నారని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చూశారా, ముందు చూపున్న నాయకుడు chandrababu నాయుడు అంటే ఏంటో మీకు అర్థమైందా? ప్రజలకు తెలుసు కాబట్టి ఆయన్ను ఎన్డీఏ ప్రభుత్వం 164 సీట్లతో ముందుకు తీసుకుపోయింది. మీకు 11 సీట్లతోనే సరిపెట్టే విధంగా, ఎందుకంటే ఆలోచన లేని విధంగా మాట్లాడారు అసెంబ్లీలోనే. అంటే ఎందుకు మీకు అంత తక్కువ చూపు?
అణగారిన వర్గాలంటే మీకు గౌరవం లేదు. అందుకే ప్రజలు అంత గమనించి ఈరోజు మన chandrababu నాయుడు గారు చేసిన 30 ఏళ్ల ఆలోచనే ఈరోజు సుప్రీంకోర్టులో వచ్చిందంటే దీనికి ప్రతి ఒక్కరూ హర్షధ్వానాలు వ్యక్తం చేయాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అలాగే ఆస్తి పరంగా పూర్తిగా అగ్రవర్ణాల చేతిలోనే భూములు కూడా ఎక్కువ ఉన్నాయి.
అవును,
వాటి పట్ల మీ అభిప్రాయం ఏంటి? ఈరోజు వర్గీకరణ వచ్చిన తర్వాత ఎస్సీలకు ఎటువంటి న్యాయం జరుగుతుంది?
ఎస్సీ వర్గీకరణ అనేది విద్యలోను ఉద్యోగాల్లోనూ అవకాశాలు కల్పిస్తాయి. ఉదాహరణకి 100 లోన్లు ఉన్నాయనుకున్నాం, సంక్షేమ ఫలాలు ఉన్నాయనుకుంటే ఈ జిల్లాలో మాదిగలు ఎక్కువ కాబట్టి 1% మాదిగలకి, మిగతా పర్సెంట్ మాలలకి ఇది చట్టం చేయబడుతుంది. మాదిగలు అధికంగా ఉన్న చోట 100 లోన్లు మాదిగలు తీసుకోవడానికి లేదు, మాల సోదరులు తీసుకోవడానికి ఉంది. అదేవిధంగా మాల సోదరులు ఎక్కువ ఉన్న జిల్లాల్లో మాదిగలకు అన్యాయం జరగకోకుండా ఇదొక వర్గీకరణ, ABCD వర్గీకరణ అనేది కులాల జనాభా దామాసా ప్రకారం వాళ్ళకి అవకాశాలు కల్పించడం.
కొంతమంది మాదిగలు ABCD వర్గీకరణ కాదు, వర్గీకరణ ఉండాలి కానీ అన్ని వర్తించాలి, ఆర్థికంగా కానీ భూమి పరంగా కానీ అన్ని రకాల మాకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో కొంతమంది మాదిగలే చెప్పడం జరుగుతుంది.
అది అవగాహన లేని వాళ్ళు మాట్లాడడానికి మనం సమాధానం చెప్పలేము సోదరా అన్న. ఎందుకంటే ప్రభుత్వాలు ఏం చేయగలవు, విద్య, ఉద్యోగ, ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో చేయూతనిచ్చే చోట ప్రభుత్వాలు ఉంటాయి. భూ సంస్కరణ చట్టం గతంలో అమలైనాయి. కొన్ని ప్రభుత్వాలు భూ పంపిణీ కార్యక్రమం చేశాయి. కొన్ని chandrababu నాయుడు గారు భూమి కొనుగోలు పథకం ద్వారా రైతుల దగ్గర నుంచి భూమి కొనుగోలు చేసి దళితులకి భూమిని యజమాని చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి సందర్భాలు ఉన్నాయి. వర్గీకరణ అనేది విద్య, ఉద్యోగాల్లో కులాల జనాభా దామాసా ప్రకారం వాళ్ళకి అంత వాటా కల్పించడం.
సరే, ఇప్పుడు మహిళలకు కూడా ఈ రిజర్వేషన్లు రాజకీయంగా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో కాబట్టి దీని మీద ఇప్పుడు సపరేట్ అయిపోతుంది.
100% చట్టం చేశారు కదా నా పార్లమెంట్లో, దాంట్లో కూడా మా వాటా మాకు వస్తుంది, మా మహిళలకు వాటా వస్తుంది.
ప్రతి ఎస్సీకి 3 ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పి రాజ్యాంగంలో ఉంది, దాన్ని మీరు అమలు చేస్తారా?
మాదిగల్లో ఉపకులాలు ఎన్ని ఉన్నాయి?
ఏమే
ప్రతి ఎస్సీకి 3 ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పి రాజ్యాంగంలో ఉంది కదా సార్. అంటే భూమి లేని
రాజ్యాంగంలో అట్లుండదు, రాజ్యాంగంలో అట్లుండదు, రాజ్యాంగంలో అట్లుండదు.
వారికి ఇవ్వాలని.
ఇప్పుడు
భూమి రాజ్యాంగంలో డిమాండ్లు ఉండవు, హక్కులు ఉంటాయి, అమలు చేసే విధానానికి మార్గదర్శకాలు ఉంటాయి.
మాదిగల్లో ఉపకులాలు ఎన్ని ఉన్నాయి? బాగా వెనకబడ్డ కులం ఏది?
ఇప్పుడు రెల్లి అనే కులం ఉంది. విజయవాడ, విజయనగరం, గుంటూరు, శ్రీకాకుళం లాంటి పట్టణాల్లో ఉంటాయి. వాళ్ళు ఇప్పటికీ మున్సిపాలిటీ పాకి పనులు చేసేటువంటి వీళ్ళు ఇప్పటి వరకు అటెండర్ కాదు కదా, ఏమీ కాలేనటువంటి వాళ్ళు ఉన్నారు. బేడ బుడగజంగం ఉంది మాదిగ ఉపకులాల్లో, వాళ్ళకి ఇప్పటికీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండదు. అంటే ఇలాంటి కులాలన్నిటికీ కూడా అవకాశాలు వస్తాయి. ఇది మాదిగలకు అనుకూలమైన తీర్పు కాదు, మాలలకి ఇంకో కులానికి వ్యతిరేకమైన తీర్పు కాదు. అందరికీ సమాన అవకాశాలు కల్పించేటువంటి, విస్మరించకుండా ప్రభుత్వాలని గుర్తు చేసేటువంటి చట్టం.
మొత్తం ఎన్ని ఉన్నాయి?
58 ఉండేవి, ఇప్పుడు 60 అయినాయి.
బుడగ జంగాలు ఇంకా ఐడెంటిఫై చేయలేదు.
బుడగ జంగాలు అనేది ఎస్సీలో ఉన్నటువంటి ఎస్సీ ఉపకులాల్లో కులము. జంగాలు అనే కులము బీసీలో ఉండడం వల్ల బేడ బుడగ జంగము జంగాలు అనే బీసీ కులాలు బేడ బుడగ జంగం ఎస్సీ సర్టిఫికేట్ తీసుకోవడం వల్ల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 144 జీవోని తెచ్చి సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆపడం జరిగింది. మొన్న chandrababu నాయుడు గారు 18 ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బుడగ జంగాలతో మీటింగ్ పెట్టి ఒక కమిషన్, శర్మ కమిషన్ వేసి నివేదికని కేంద్రానికి పంపించడం జరిగింది. ఈ 5 ఏళ్లలో అది అమలు కాలే. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు కూడా బేడ బుడగ జంగానికి కూడా ఎస్సీ ఉపకులాలు కుల ధృవీకరణ చేసేటువంటి అంశం వస్తుంది.